అక్కన్నపేట్ మండలంలో మాజీ శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, మాజీ శాసన సభ్యులు వొడితల సతీష్ పర్యటన. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట్ మండలం చౌటపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట, అక్కన్నపేట మండల కేంద్రంలో శివాలయం ఆవరణలో శ్రీ గణపతి ప్రతిష్ట నవగ్రహాల ప్రతిష్ట శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా అభయాంజనేయ స్వామి వారిని, పెద్దమ్మ తల్లిని దర్శించుకున్న మాజీ శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, మాజీ శాసన సభ్యులు వొడితల సతీష్ వారితోపాటు టీఆర్ఎస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.